Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
AM Ratnam ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. Let us welcome sir. నమస్తే.
నమస్తే.
అంటే మీరు కర్తవ్యం సినిమాకి విజయశాంతి గారిని స్పెషల్గా ఆ క్యారెక్టర్కి ఎంచుకోవడానికి కారణం ఏంటి సార్?
ఎంచుకోవడం కాదు, నేను ఆవిడతోటి వర్క్ చేస్తున్నాను, పని చేస్తున్నాను. ఆవిడకి నేను పర్సనల్ మేకప్ మ్యాన్ ఉన్నాను. ఇన్ని సినిమాలు ప్రతి లాంగ్వేజ్లో ఇంతమంది హీరోలు ఉన్నారు, ఒక లేడీ ఓరియంటెడ్ ఇస్తే ఎందుకు ఛాలెంజ్ చేసి నేను ఆ సినిమా తీశాను. బిగ్ హిట్ అయింది ఇండియా మొత్తం, not only Telugu.
అసలు విజయశాంతి గారి రేంజ్ ఆ సినిమా
మారిపోయింది. లేడీ అమితాబ్ బచ్చన్ అనే టైటిల్ వచ్చింది.
అవును. మీరు సడన్గా డైరెక్టర్ అవడానికి కారణం ఏంటండి?
25 days Rajahmundry వెళ్ళి ఎంతోమంది స్టార్ క్యాస్ట్ సినిమాని 25 డేస్లో తీస్తాను. భానుమతి గారితో చేస్తుంటే అందరు నన్ను సో నువ్వు పోయి పోయి ఫస్ట్ సినిమా భానుమతి గారితో చేస్తున్నావు, అంత పెద్ద ఆవిడ అని చెప్పి అందరూ నన్ను డిస్కరేజ్ చేశారు.
జానకి పెళ్లికి ఏనుగులు మందుగుండు సామానే కాదురా, వారం రోజులు సంతర్పణ చేస్తాను.
సినిమా అయిపోయిన తర్వాత ఆవిడ మెచ్చుకుని సినిమా హిట్ అయ్యాక మా ఇంటికి ఫోన్ చేసి మా మిస్సెస్కి, అమ్మాయి మీ సినిమాలో నాకు మంచి పేరు వచ్చిందని అందరూ ఫోన్లు చేస్తున్నారు అమ్మాయి అన్నాడు. ఆవిడ ఎన్నో సినిమాలు చేశారు. ఆ ఎన్ఎన్ పిళ్ళై గారి క్యారెక్టర్ని ఎన్టీ రామారావు గారిని అడుగుదాం అనుకున్నాను నేను.
అవునా?
అంటే ఆయన లైఫ్లో ఆయన నాకు నచ్చిన సినిమా బడిపంతులు, అంత న్యాచురల్గా చేశారు.
అవును.
సో అలాంటిది మళ్ళీ ఇలా ఈ సినిమా చేస్తుంటే అసలు రామారావు కూర్చొని చేస్తుంటే చరిత్రలో అలాగే.
కానీ ఎందుకు అడగలేదండి? అసలు ఖుషి అసలు ఎలా జరిగింది సార్?
ఖుషి కథ వినంగానే చెప్పేటప్పుడే క్లాప్స్ కొట్టేశారు.
అదొక ల్యాండ్ మార్క్ సినిమా అవుతుందని మీరు ఊహించరండి?
చేసే పాయింట్ని పర్ఫెక్ట్గా చెప్పాలనేదే మన ఉద్దేశం. అది బాగా మనకే తృప్తిగా వస్తే డెఫినెట్గా హిట్ అవుతుంది.
మీరు పవన్ కళ్యాణ్ గారితో పాటు జనసేన కార్యక్రమాల్లోకి, క్రియాశీలక రాజకీయాల్లోకి ఎందుకు రాలేదండి?
క్రౌడ్ పుల్లింగ్ కోసం వీళ్ళు సమీకరణలు చేయాలి, జనాన్ని పోగు చేయాలని మాట్లాడుకుంటున్నారు. అరే పవన్ కళ్యాణ్ గారు వస్తుంటే ఈ సమీకరణలు ఎందుకు చేయాలి, వాళ్ళు వస్తున్నట్టు అందరికి తెలియాలి ఫస్ట్. హ్యూజ్ క్రౌడ్ వచ్చారు అసలు. ఆ రోజు మీటింగ్ తర్వాత నెక్స్ట్ డే తిరుపతిలో టాక్ ఏంటంటే నిన్నటిదా ఒకలా ఉంది, ఇప్పుడు ట్రెండే మారిపోయింది.
ఇప్పుడు హరిహర వీరమల్లు బేసిక్గానే మీరు స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత అసలు బడ్జెట్ ఎంతవరకు వెళ్తున్నది కూడా
ఇది పెద్ద సినిమా. ఒకేగా ఆయన ఇప్పుడు రాజకీయాల్లో కూడా ఉన్నారు కాబట్టి ఒక 20 days 30 daysలో కంటిన్యూగా చేసే అయిపోయే సినిమా కాదు ఇది, period film.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.